Hello hi friends, ఈరోజు అయితే మేము youtube కోసం మైక్ తీసుకున్నాం. ఇంకోండి క్రియో మైక్ తీసుకున్నాం. దీన్ని అయితే ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిద్దాం. చూడండి చుట్టూ లొకేషన్ ఎలాగుందో. ఇక్కడైతే మేము అన్బాక్సింగ్ చేయడానికి అయితే వచ్చాం. ఇదైతే కేడిపేట దగ్గర చిన్నగాదిగోమండి. చూడండి లొకేషన్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడైతే దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. లోపల ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. అయితే
ఓన్లీ బాక్స్ తీస్తాను.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదైతే ఓపెన్ చేస్తున్నాం. లోపల ఏముందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ చూడండి మనం అయితే క్రియో మైక్ అయితే తీసుకున్నాం మనకి youtube కోసం. ఇప్పుడైతే దీన్ని బాక్స్ అయితే లోపల ఎలాగుంది. ఇక్కడైతే ఒక రిసీవర్ ఒక మైక్ అయితే ఇచ్చారు. మేము కనబడుతుంది. దీన్ని అయితే అన్బాక్సింగ్ చేసి చూద్దాం మొత్తానికి. ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది లోపల అయితే ఏమో వారంటీ కార్డు ఇచ్చారు. ఇది క్యారీ your voice అని ఇచ్చారు. ఏదో దీన్ని ఎలా యూజ్ చేయాలో ఇది అయితే పేపర్ ఇచ్చారు. చూడండి ఏ స్టిక్కర్ ఇచ్చారు మనకైతే తెలీదు. ఇదైతే ఒక రిసీవర్ ఫ్రెండ్స్. ఇదిగోండి మైక్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది లోపల అయితే కేబుల్ అయితే ఇచ్చినట్టుంది. చూద్దాం. టైప్ సి కేబుల్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి. చూడండి, దీని గురించి అయితే తర్వాత మాట్లాడుకుందాం. అయిపోయింది. ఇప్పుడైతే ఈ మైక్ని ఆన్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ బటన్ ప్రెస్ చేసి గట్టిగా పట్టుకుంటే ఇంకోటి చూడండి ఆన్ అయితే అయింది. చూడండి లైట్ వెలుగుతుంది. ఇప్పుడైతే ఇదైతే రిసీవరు ఫోన్ కట్టి ఎంత దూరం అయితే వినిపిస్తుంది, ఎంత దూరం అయితే లాగుతుందో కనెక్ట్ చేద్దాం. కనెక్ట్ చేసి మీకు మొత్తం వినిపిస్తాను చూడండి. అటుపక్క ఇంకోండి ఇక్కడ వాయి వాటర్ సౌండ్ వస్తుంది. ఇప్పుడైతే దీన్ని పెట్టుకున్న తర్వాత వాటర్ సౌండ్ వస్తుందో లేదో చూపిస్తాను మీకు. అయితే ఇప్పుడైతే దీన్ని ఫోన్ కనెక్ట్ చేసి మేమైతే వాయిస్ వినిపిస్తాం. ఎలాగుందో చూస్తాను చూడండి. ఇంకోండి రిసీవర్ ఇది, నా చేతిలో మైక్ ఉంది. మొత్తం పెట్టుకుని వీడియో అయితే మీకు వినిపిస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదైతే మేము ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాం. వెయ్యి రూపాయలు అయితే పడింది. మీరు కూడా నచ్చితే దీన్ని ఆర్డర్ పెట్టుకోండి. కిందనే లింక్ ఇస్తాం, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాం, తీసుకోండి. లైక్ చేయమని అన్నయ్య. మన వీడియో మన వీడియో నచ్చినట్టే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ మైక్తో అయితే మాట్లాడుతున్నాం. చూడండి ఎంత దూరం వచ్చి వినపడుతుందో చూద్దాం. నేనైతే దూరంగా వెళ్తున్నాను. దగ్గర చిన్న దగ్గర రా, ఇక్కడ దగ్గర. నేనైతే అక్కడ వాటర్ వరకు అయితే వెళ్తున్నాను. ఇది ఎంతవరకు వినపడుతుందో మీరే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అయితే మనం అయితే youtube కోసం అయితే మైక్ తీసుకున్నాం. ఇది అయితే ఎంతవరకు పని చేస్తుందో చూద్దామని చెక్ చేద్దామని ఇలాగైతే ట్రై చేస్తున్నాం. చూడండి, ఇందులో నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉందన్నారు. మరి నాయిస్ క్యాన్సిలేషన్ ఎలా చేస్తారో, ఎలాగవుతుందో, ఏ విధంగా వినపడుతుందో కూడా చూపిస్తాను. ఇక్కడ వాటర్ అయితే భలే సౌండ్ వస్తుంది. చూడండి, మా వాడు అంత దూరంలో ఉన్నాడు. నేనైతే దాదాపు చూడండి చాలా దూరం వస్తాను. నేనైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే దగ్గర దాకా వస్తాను. వాయిస్ అయితే ఎలా వినపడుతుందో మీరే చూడండి. ఇక్కడ అయితే సౌండ్ వినపడుతుందో లేదో నాకు తెలియదు, వాటర్ సౌండ్. నేనైతే వీడియో మాట్లాడుతున్నాను, వీడియోలో మాట్లాడుతున్నాను, మౌత్తో మాట్లాడుతున్నాను. ఇప్పుడైతే ఇక్కడ మనకి బటన్ ఉంది కాబట్టి బటన్ నొక్కుతున్నాను. నాయిస్ క్యాన్సిల్ అవుతుందో లేదో చూ చెప్పండి మాకు. ఇప్పుడైతే బటన్ క్లిక్ చేసిన ఫ్రెండ్స్, నాయిస్ క్యాన్సిల్ అవుతుందో లేదో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు వాయిస్ అయితే క్లియర్గా వస్తుందో లేదో కూడా చెప్పండి. ఇక్కడ బయట పక్కన అయితే వాటర్ సౌండ్ అయితే వస్తుంది. ఇందాకైతే మనం వచ్చినప్పుడు అయితే ఫస్ట్ మనం స్టార్టింగ్ వీడియో తీసినప్పుడు అయితే వీడియోలో సౌండ్ అయితే బాగానే వచ్చింది. ఇప్పుడైతే వస్తుందో లేదో కూడా చెప్పండి. నాయిస్ క్యాన్సిల్ బటన్ అయితే నొక్కాను. మన వీడియో ఒకసారి నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం, మీరు కూడా పర్చేస్ చేయండి. వెయ్యి రూపాయలు ఈ రీజనబుల్గా ఉంది ఈ రేట్కి. ఇదైతే ఇదైతే మైకు చూడండి. మీ మేమైతే కొద్దిగా youtube లో కొత్తగా అన్బాక్సింగ్ పెడుతున్నాం. మన కొద్ది కొద్దిగా తడబాటు ఉంటుంది, ఏమనుకోకండి. మన వీడియో అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. చూడండి, చాలా దూరం వస్తున్నాను నేనైతే. నాయిస్ క్యాన్సిలేషన్ అయిందో లేదో మనకైతే తెలియట్లేదు. నేనైతే అక్కడ నా ఫోన్కి అయితే రిసీవర్ రిసీవర్ కనెక్ట్ చేశాను. నేను దూరం నుంచి వచ్చి ఇక్కడ మైక్తో మాట్లాడుతున్నాను. ఇప్పుడైతే నాయిస్ క్యాన్సిల్ ఆఫ్ చేసి ఆఫ్ చేసి ఆఫ్ చేసిన ఫ్రెండ్స్. చూడండి ఎలా ఏం పడుతుందో. ఇప్పుడు ఇప్పుడు సౌండ్కి ఇందాక సౌండ్కి కూడా తేడా చెక్ చేయండి. ఈ విధంగా అయితే మనం అన్బాక్సింగ్ చేద్దామని ఇంత దూరం వచ్చాం ఫ్రెండ్స్. మీకు ఈ లొకేషన్ చూపిద్దామని ఎంతో కష్టపడి ఈ విధంగా ఇక్కడ దాకా వచ్చి, ఎందుకంటే మన వీడియో బాగా నచ్చి అందరూ లైక్ చేయాలని చెప్పి మంచి లొకేషన్కి వచ్చి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. కొద్దిగా మీ వీడియోస్ చూసినట్టు లైక్ చేయండి. ప్రజెంట్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, లైక్ అయితే చేయండి ఫస్ట్ అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కేడీపేట రోడ్డు దగ్గర వచ్చాం. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా వినిపిద్దామని వచ్చాం. దీన్ని మైక్ని వాయిస్ ఎలా వస్తుందో, బైక్ సౌండ్ లాంటివి ఎలా వస్తుందో. ఇంకో హైవే రోడ్డు, కొత్త హైవే రోడ్డు కొత్తగా వేస్తున్నారు. హైవే రోడ్ ఫ్రెండ్స్, ఇది కొత్తగా వేసారు. ఇదే చింతపల్లి నుంచి ఏలేశ్వరం వరకు మామిడిమిల్లి దాకా ఇది కొత్తగా వేసారు రోడ్డు.
చింతపల్లి నుంచి మామిడిపల్లి మామిడిపల్లి.
ఇక్కడైతే నాయిస్ క్యాన్సిల్ చేసి చూపిస్తాం మీకు. ఇక్కడైతే హైవే అంటే బళ్ళు వస్తాయి కదా, బైక్ లాంటిని మొత్తం బళ్ళు వస్తాయి. అప్పుడు నాయిస్ క్యాన్సిల్ చేసి చూపిస్తాం చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే హైవే దగ్గరకు వచ్చాం, హైవే రూట్ దగ్గర వచ్చాం. చూడండి, ఇదిగోండి కొత్తగా వేసారు హైవే రోడ్డు. ఇప్పుడైతే నాయిస్ క్యాన్సిల్ క్యాన్సిల్ చేసిన ఆఫ్లో ఉంది. ఇప్పుడు ఆన్ చేసా కూడా వినిపిస్తాను. నేనైతే దూరంగా వెళ్తాను, ఎంతవరకు అయితే వినపడుతుందో చూడండి. చూడండి. హలో హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే youtube కోసం అయితే మైక్ తీసుకున్నాం. ఈ మైక్ ఎలాగైతే పనిచేస్తుందో మేము అయితే అన్బాక్సింగ్ చేయడానికి అయితే వచ్చాం. ఈ నాయిస్ క్యాన్సిల్ నాటి ఎలా వినపడుతున్నాయో, ఏ విధంగా ఉంటుందో అని అన్బాక్సింగ్ చేసి చెప్దామని వచ్చాం. అంటే వాయిస్ మాట్లాడుతున్నాను చూడండి. చూడండి, చాలా దూరం వస్తే నేను దూరం వస్తే వినపడుతుందో లేదో తెలియదు, నాకైతే తెలియలేదు. రిసీవర్ ఫోన్ కనెక్ట్ చేశాను, నేను మైక్తో మాట్లాడుతున్నాను చూడండి. నేనైతే చాలా దూరం వచ్చాను.
మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, నేను అయితే చాలా దూరం వస్తాను. ఇప్పుడైతే నేను అందులో వినబడుతుందో లేదో అయితే నాకైతే తెలియట్లేదు. చూడండి, ఇంకా చాలా దూరం వస్తాను, దాదాపు ఒక పది మీటర్ల దాకా వస్తాను. చూడండి, ఇప్పుడైతే బైక్ పక్క నుంచి వెళ్తుంది. చూడండి, నాయిస్ క్యాన్సిల్ చేసి చూపిస్తాను. చూడండి, బైక్ వస్తుంది కదా, నాయిస్ క్యాన్సిల్ ఆఫ్ చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు బైక్లో వస్తున్నాయి కదా, ఈ వాయిస్ వినబడుతుందో లేదు చూడండి. నాయిస్ క్యాన్సిల్ క్యాన్సిల్ చేశాను, బైక్లో సౌండ్ వినబడుతుందో లేదు చెప్పండి ఫ్రెండ్స్. బైక్ వెళ్తుంది చూడండి, దాని సౌండ్ వినబడుతుందో లేదు ఇందాక ఇప్పటికి గమనించండి ఫ్రెండ్స్. బైక్ అయితే వెళ్తుంది చూడండి, ఎలాగే వినబడుతుందో లేదో, క్లారిటీగా వినబడుతుందో లేదో. ఒకవేళ మీ మీకు ఈ మైక్ నచ్చినట్టయితే ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసుకుని ఫ్రెండ్స్, మేము డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం. కొద్దిగా కొత్తగా అన్బాక్సింగ్ చేస్తున్నాం, కొత్తగా రివ్యూ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా తడబడుతున్నాం. మౌత్ అంటే వాయిస్ చెప్పడానికి కొద్దిగా, అంటే మనం పెద్ద పెద్ద యూట్యూబర్ కాదు కదా, చిన్న చిన్న యూట్యూబర్లు కాబట్టి కొద్దిగా తడబడతారు తడబడు బైక్ వెళ్తుంది చూడండి. ఇక ఇప్పుడే సౌండ్ అయితే వినబడుతుందో లేదో చెప్పండి. చూడండి, కారు కూడా వస్తుంది వెనకాల నుంచి, పక్క నుంచి వెళ్తుంది, మన పక్క నుంచి వెళ్తుంది. ఇప్పుడు ఈ సౌండ్ ఎలాగ వస్తుందో, దాని సౌండ్ వినబడుతుందో లేదో, మా సెల్లోకి వినబడుతుందో లేదో చెప్పండి. సరే ఫ్రెండ్స్, బాయ్.